దేశ యువత భవిష్యత్తును తీర్చిదిద్దడంలో పాలుపంచుకోవాలనుకునే వాళ్లకి ఇదొక మంచి అవకాశం. Rajiv Gandhi National Institute of Youth Development అంటే RGNIYD ఒక కొత్త రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈరోజు ఈ అవకాశాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఒకవేళ అలాంటి కెరీరే లక్ష్యమైతే ఇది సరైన సమయం. ఇది కేవలం ఏదో ఒక ఉద్యోగం కాదు, మన దేశ యువత భవిష్యత్తును సరైన మార్గంలో నడిపించే ఒక గొప్ప బాధ్యత. ముందుగా ఈ సంస్థ గురించి కొంచెం తెలుసుకుందాం. RGNYD అనేది పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పాటు చేయబడిన ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ ఉద్యోగమంటే దేశ యువజన విధానాల రూపకల్పనలో నేరుగా పాలుపంచుకోవడమే అన్నమాట. సరే, ఈ మొత్తం రిక్రూట్మెంట్ ప్రాసెస్ను సులభంగా అర్థం చేసుకోవడానికి ఈ 5 విభాగాలను మనం ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్ చూద్దాం. దీనివల్ల పూర్తి క్లారిటీ వస్తుంది. ఇక మొదటి విభాగానికి వద్దాం. అసలు ఈ అవకాశం ఏంటి? RGNYD ఎందుకు కొత్త నియామకాలు చేపడుతోంది? సంస్థలో కొన్ని కీలకమైన పదవులను సరైన వ్యక్తులతో భర్తీ చేయడమే ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఇక్కడ కొన్ని బేసిక్ డీటెయిల్స్ ఉన్నాయి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఒకటుంది. అప్లికేషన్స్ కేవలం పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాలి. ఆన్లైన్ సబ్మిషన్ ఆప్షన్ లేదు. చాలామంది ఇక్కడే పొరపాటు చేస్తుంటారు. అలాగే ఈ నియామకాలు డైరెక్ట్, డిప్యూటేషన్ ఇంకా కాంట్రాక్ట్ పద్ధతుల్లో జరుగుతాయి. ఇక అందరూ ఆసక్తిగా ఎదురుచూసే విభాగానికి వచ్చేసాం. ఈ నోటిఫికేషన్లో ఏ ఏ పోస్టులున్నాయో వివరంగా చూసేద్దాం. ఈ టేబుల్ చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఉన్నత స్థాయిలో ఉండే గ్రూప్ ఏ పదవుల నుండి కెరియర్ మొదలుపెట్టే వాళ్లకి అనువైన గ్రూప్ సి పదవుల వరకు రకరకాల అవకాశాలున్నాయి. అంటే అనుభవజ్ఞులకే కాదు, యువ ప్రతిభావంతులకు కూడా ఇక్కడ మంచి ఛాన్సుంది. కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ లాంటి సీనియర్ పోస్టులతో పాటు కాంట్రాక్ట్ బేసిస్ మీద కన్సల్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. ఈ అవకాశాల రేంజ్ని అర్థం చేసుకోవడానికి మనం ఒక సీనియర్ లెవెల్ పోస్ట్ని ఉదాహరణగా తీసుకుందాం. కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పదవికి కావాల్సిన అర్హతలేంటో ఒకసారి చూద్దాం. చూసారుగా, ఈ సీనియర్ పదవికి చాలా అనుభవం అవసరం. మంచి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్తో పాటు ఏళ్ల తరబడి సంబంధిత రంగంలో అనుభవం, బలమైన నాయకత్వ లక్షణాలు తప్పనిసరి. ఉదాహరణకు ఈ పోస్ట్కి దాదాపు 15 సంవత్సరాల అకాడమిక్ లేదా అడ్మినిస్ట్రేటివ్ అనుభవం అడుగుతున్నారు. దీన్ని బట్టే సంస్థ యొక్క ప్రమాణాలు ఎంత ఉన్నతంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి పూర్తి భిన్నంగా ఒక సపోర్ట్ రోల్ గురించి చూద్దాం. అదే అసిస్టెంట్ పదవి. దీనికి ఎలాంటి అర్హతలు కావాలో పరిశీలిద్దాం. అప్పుడు మనకు అవకాశాల స్కేల్ ఎంత పెద్దదో క్లియర్గా తెలుస్తుంది.
అసిస్టెంట్ పదవికి కావాల్సినవి చాలా సింపుల్. ఒక డిగ్రీ, సంబంధిత పనిలో కొంచెం అనుభవం, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్. డీటెయిల్డ్గా చెప్పాలంటే బ్యాచిలర్స్ డిగ్రీతో పాటు 3 ఏళ్ల అనుభవం ఉండాలి. వయస్సు 27 ఏళ్ల లోపుండాలి. ఇది యువ అభ్యర్థులకు ఒక మంచి స్టార్టింగ్ పాయింట్. ఓకే, అర్హతలు తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. అప్లికేషన్ ఎలా పంపాలి? ఈ ప్రాసెస్ని చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వడం ముఖ్యం. దరఖాస్తు ప్రక్రియ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంది. కానీ ప్రతి స్టెప్లోనూ జాగ్రత్త అవసరం. మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఆన్లైన్ సబ్మిషన్ లేదు. ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి, దాన్ని నింపాలి, అడిగిన అన్ని డాక్యుమెంట్ల కాపీల మీద సెల్ఫ్ అటెస్ట్ చేయాలి. చివరగా ఎన్వలోప్ మీద ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో స్పష్టంగా రాసి పంపాలి. అప్లికేషన్ పంపించాల్సిన అడ్రస్ ఇదే. ఎలాంటి పొరపాట్లు లేకుండా ఈ అడ్రస్ని జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. కరెక్ట్ అడ్రస్కి పంపడం చాలా ముఖ్యం కదా. ఇప్పుడు మనం చాలా కీలకమైన విభాగానికి వచ్చాం. చిన్న చిన్న పొరపాట్ల వల్ల అప్లికేషన్ రిజెక్ట్ కాకుండా ఉండాలంటే ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఈ నోటిఫికేషన్ వచ్చిన తేదీ నుండి కేవలం 30 రోజుల్లోపు అప్లికేషన్ హార్డ్ కాపీ సంస్థకు చేరిపోవాలి. లాస్ట్ డేట్ వరకు అస్సలు వెయిట్ చేయొద్దు. ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు తెలియకుండానే కొన్ని తప్పులు చేసి మంచి అవకాశాన్ని చేజార్చుకుంటారు. ఆ తప్పులు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ లిస్ట్లో ఉన్న పొరపాట్లు అస్సలు చేయకూడదు. ఈమెయిల్లో పంపితే వెంటనే రిజెక్ట్ చేస్తారు. ఫామ్ సరిగ్గా నింపకపోయినా, ఒకే అప్లికేషన్లో ఎక్కువ పోస్టులకు అప్లై చేసినా అనర్హతకు దారితీస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులైతే త్రూ ప్రాపర్ ఛానల్ అనే రూల్ని తప్పకుండా పాటించాలి. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ స్లైడ్ చాలా ముఖ్యం. అప్లికేషన్ తప్పనిసరిగా ప్రస్తుతం పనిచేస్తున్న డిపార్ట్మెంట్ ద్వారా ఫార్వర్డ్ చేయబడాలి. డెప్యుటేషన్ పోస్టులకు ముందుగా అడ్వాన్స్ కాపీలు పంపినా పరిగణించరు. ఎన్ఓసి, విజిలెన్స్ క్లియరెన్స్ లాంటివి తప్పనిసరి.
ఇక చివరి విభాగానికి వచ్చాం. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న సమాచారం బేస్ చేసుకుని వెంటనే తీసుకోవలసిన యాక్షన్ స్టెప్స్ ఏంటో చూద్దాం. ఇది ఒక రకంగా చెక్లిస్ట్ అన్నమాట. మొదటి పని, అఫీషియల్ వెబ్సైట్ని క్షుణ్ణంగా చదవడం. తర్వాత ఏ పోస్ట్ కరెక్ట్గా సరిపోతుందో నిర్ణయించుకుని డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులు అస్సలు ఆలస్యం చేయకుండా తమ డిపార్ట్మెంట్లో ప్రాసెస్ మొదలుపెట్టాలి.
చివరిగా మరో ముఖ్యమైన విషయం. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా జరిగే టెస్టులు గానీ, ఇంటర్వ్యూలు గానీ అన్నీ శ్రీపెరంబదూర్ క్యాంపస్లోనే జరుగుతాయి. ఆన్లైన్ ఇంటర్వ్యూలు ఉండవు. కాబట్టి అభ్యర్థులు దీనికి మానసికంగా సిద్ధంగా ఉండాలి.
ఈ అవకాశం కేవలం ఒక ఉద్యోగం మాత్రమే కాదు, ఇది దేశ నిర్మాణంలో భాగస్వామ్యమయ్యే ఒక మార్గం. ఈ పాత్ర కెరియర్ లక్ష్యాలకు సరిపోతుందో లేదో బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. All the best.